ఈ బుజ్జి బుజ్జి హీరో ఎవరు భలే ఎంట్రీ ఇస్తుండు అనుకుంటున్నారా? మా ప్రసాదు రమ్య వాళ్ళ బాబు అండి. ప్రసాద్ బాబు బర్త్డే పెనగంచిప్రోలులోనే చెయ్యాలని అమ్మవారికి బాణం చెల్లించి ఇంకా ఏటల్లో మేళ తాళాలతోటి ఇలా గుడి చుట్టూ అయితే ప్రదక్షిణ చేస్తున్నామండి. ఈరోజు శనివారం కావడం వల్ల ఇంకా వినాయకుడి విగ్రహాలు పెట్టున్నాయి కదా, రష్ అయితే లేదండి. చాలా చాలా ఇదంతా ఖాళీగా ఉందండి. అంటే ఎవరైనా మంచిగా అమ్మవారిని దర్శనం చేసుకోవాలంటే శనివారం వెళ్తే చాలా మంచిగా దర్శనం అయితే అవుతుందండి. ఇలా ఫోటో దిగటానికి కూడా వీలుగా ఉంటుందండి. మేము ఇన్నిసార్లు వెళ్ళామా, ఎప్పుడూ ఇంత మంచిగా ఫోటో అయితే తీసుకోలేదండి. అంత ఫుల్ రష్గా ఉంటుంది. ఈ అమ్మవారు ఫేమస్ కదా, జనం కూడా మేము తోటలోకి వచ్చేసరికి వంట వాళ్ళు వచ్చారు, టిఫిన్లు రెడీ చేశారండి. మేమైతే తినేసి మళ్ళీ రెడీ అయితే వచ్చామండి. ఇది ఫంక్షన్ హాల్, ఏసీ హాల్ అండి. పక్కనేమో భోజనాలు పెట్టడానికి ఉంటుంది ప్లేస్. అంటే భోజనాలది ఏసీ కాదండి, మామూలుగా ఓపెన్గా ఉంటుంది షెడ్డు. ఇంకా వంటలు చేసుకోవటానికి అన్నిటికీ వీలుగా ఉంటుందండి. చాలా విశాలంగా ఉంటుంది ఇక్కడ. రెంట్లు కూడా చాలా తక్కువ అండి, జగ్గయ్యపేట కన్నా ఇక్కడ తక్కువగా ఉంటుంది. ఇంకా తోటలో కదా చాలా చాలా సరదాగా ఉంటుందండి అందరికీ. మా రమ్య వాళ్ళు ట్విన్స్ అండి, వాళ్ళ చెల్లి దివ్య అనమాట. దివ్య, సూర్య వీళ్ళు కూడా ఎంట్రీలు అయితే ఉన్నారు. ఈ కార్ అయితే పిల్లలకి భలే ఉంటుందండి. దీనికి రిమోట్ సిస్టమ్ ఉంటుంది, వాళ్ళని కూర్చోబెట్టి మనం రిమోట్ కంట్రోల్ చేయొచ్చు అనమాట. అలా వెళ్ళిపోతుంది కార్. ఇంకా మా బుల్లి హీరో కార్లో వచ్చి స్టేజ్ మీద దిగాడు చూడండి. కేక్ అయితే వచ్చేసిందండి. కేక్ మీద ఏ బొమ్మ ఉందో చూడండి, అందులో కూడా కారు, కారులో బాబు. బాబు శ్రేయాంశు చాకు ఊపుతున్నాడు చూడండి, ఎప్పుడు కేక్ కట్ చేయాలని మీకు కనిపిస్తుందా? ఫ్యామిలీ అంతా అయితే స్టేజ్ మీద ఉన్నారండి. మా వాళ్ళు అయితే రెడీగా ఉన్నారు కేక్ కట్ చేయడానికి. Happy birthday to you, happy birthday to you, happy birthday Shreyan. పుట్టినరోజు అంటే పెద్దవాళ్ళందరూ ఆశీర్వదిస్తేనే బాగుంటుంది కదా, అందుకనే అందరూ ఒక్కొక్కళ్ళుగా స్టేజ్ ఎక్కి అయితే బాబుని ఆశీర్వదించి అక్షింతలు అయితే వేస్తున్నారు. ముందుగా వాళ్ళ నాయనమ్మ, తాతయ్య, వాళ్ళ బాబాయ్, పిన్ని, మేనమామ, మేనత్త, ఇంకా వాళ్ళ అమ్మమ్మ, ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, వాళ్ళ బాబాయ్ అందరూ కూడా అయితే అక్షింతలు వేసేసారు. నుంచి వచ్చిన వాళ్ళ బంధువులు, తర్వాత నేను అమ్మ కూడా స్టేజ్ ఎక్కి ఇలా అక్షింతలు అయితే వేసామండి. తర్వాత మా పిల్లలు బాబు, శ్రావణి, నాని, ఇంకా మా తమ్ముడోళ్ళు ఉపేంద్ర, లక్ష్మి, ఇంకా సాయి వాళ్ళు అందరూ కూడా స్టేజ్ ఎక్కి అయితే అక్షింతలు వేసాం. తర్వాత మా శ్రావణి వాళ్ళ అమ్మా నాన్న, ఇంకా మా యశో వాళ్ళ అమ్మా నాన్న అందరూ కూడా అండి. ఇప్పుడు శ్రావణి బాబు, తర్వాత రే రేవతి వాళ్ళ పిల్లలు అందరూ కూడా వచ్చేసారండి స్టేజ్ మీదకైతే. వాళ్ళ అమ్మ నాన్న, ఇంకా వచ్చిన ఫ్రెండ్స్ అందరినీ కూడా పిలిచాము ఒక్కొక్కరిని. అందరూ కూడా ఇంకా నాగమణక్క వాళ్ళ ఫ్యామిలీ, తర్వాత బాబు, సాయి, ప్రసాద్ వాళ్ళ ఫ్రెండ్స్ అంతా అయితే ఇలా బ్యాచ్ ఒకేసారి ఎక్కారు. గోదావరి నుంచి వచ్చిన మా రాము, రమ్య. ఇలా బర్త్డే అయితే ఎంతో ప్రశాంతంగా జరిగిందండి. రష్ తక్కువ ఉంది, అసలు తోటలో కూడా చాలా చాలా బాగుందండి. వచ్చిన మా సాయి అండి, సాయి, యశు, ఇంకా సంతోష్ అందరూ కూడా దిగారు. తర్వాత ప్రసాద్ వాళ్ళ అమ్మ నాన్న ఎక్కారు స్టేజ్. అదైతే ఒరిస్సా బార్డర్ అండి. పార్వతీపురానికి ఇంకా చాలా దూరం అండి. మా షాపులో ఉండే నిర్మల వాళ్ళ బాబు. భోజనాలు అయితే స్టార్ట్ అయినాయండి. మటను, చికెను, గారె, స్వీటు, బిర్యానీ, పెరుగు చట్నీ, అసలు ఎన్ని వెరైటీలోనండి. వంటలు కూడా చాలా చక్కగా కుదిరాయండి. మటన్ అయితే చాలా చాలా బాగుంది, మెత్తగా ఉడికిందండి. గిఫ్ట్లు కూడా ఇచ్చేస్తున్నారు ఇక్కడ. అన్నీ అయిన తర్వాత మేమందరం స్టేజ్ ఎక్కి ఇలా ఫోటోలు దిగాలని, నేను మా శ్రావణి వాళ్ళమ్మ యశు వాళ్ళ అమ్మతో దిగాలని ఎన్నాళ్ళ నుండో కోరికండి. మా ఫంక్షన్లకైతే నాకు కుదరదు కదా, ఇక్కడన్నా దిగుదామని అమ్మాయి మనం ముగ్గురం దిగుదామని ఇలా ఫోటోలు అయితే దిగామండి. ఈ లోపల మా శ్రావణి యశు కూడా వచ్చారండి. వాళ్ళని కూడా పెట్టుకొని ఇలా ఐదుగురం ఫోటో దిగామా. ఈ లోపల మా రమ్య లక్ష్మి అంటే మా మరదళ్ళు బిడ్డలు వాళ్ళేనండి, వీళ్ళు కూడా వచ్చారు, వీళ్ళతో కూడా దిగామా. ఈ లోపల ఇంకా చాలామంది అయితే వచ్చేసారండి. ఇక్కడ ఉన్న మా వాళ్ళంతా చేరి ఒకే పిక్ దిగారు చూడండి. నేనైతే చీర మార్చుకొని భోజనం చేయడానికైతే వెళ్ళానండి. వెంటనే పిల్లలు రాధా హేమంతి ఇప్పుడే అయితే వచ్చారండి. బయటికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడాను. ఈ లోపల మా ఫోటోగ్రాఫర్ ఇంకా ఫోటోలు తీస్తూనే ఉన్నాడండి. వాడు తీసిన ఫోటోలేనండి నేను పెట్టినవి కూడాను. తర్వాత మా రాధ వచ్చిందా, మా రాధతో మాట్లాడి ఇలా అయితే తీసుకున్న వీడియో. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. మా సైడ్ ఫంక్షన్లు అయితే ఎలా చేస్తామండి, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి.